ప్రభునందు నా అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులందరికీ ప్రభు పేరట వందనాలండి. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని విశ్వసిస్తున్నాను. గత వీడియోలో నేను ఉచితంగా రిమిక్స్ లూప్స్ యాప్ నేను గత వీడియోలో నేను పోస్ట్ చేశానండి. అదంతా ఉచితంగా ఇచ్చాను. మందిరంలో వాయిద్యాలు లేని వారు, అదే రీతిగా ఇండివిజువల్గా సెల్ఫ్గా పాటలు పాడుకున్న వారు ఈ యొక్క యాప్ యూజ్ అవుద్దని ఉద్దేశంతో దేవుడిచ్చిన ప్రేరేపణతో నేను పోస్ట్ చేశాను. అయితే ఈ వీడియో నేను మరలా ఇంకో వీడియో చేయడానికి నా ఉద్దేశం కారణం ఏంటంటే, గత వీడియోలో చాలామంది యాప్ ఇన్స్టాల్ చేసుకుని బ్యాకప్ కూడా ఇంపోర్ట్ చేసుకుని చక్కగా ప్లే చేసుకుని చక్కగా వినియోగించుకుంటున్నారు. వారి కామెంట్స్ ద్వారా వాళ్ళ అనుభ వాళ్ళ అనుభవం నాకు తెలియపరిచారు. అయితే చాలామంది కొంతమంది వారు మాకు యాప్ ఎలా డౌన్లోడ్ చేయాలి, డౌన్లోడ్ చేస్తున్నప్పుడు ఎర్రర్ వస్తుంది, ఇష్యూస్ వస్తున్నాయని చెప్పారు. అదే రీతిగా బ్యాకప్ కూడా ఎలాగా ఇంపోర్ట్ చేసుకోవాలన్నది చాలామందికి సందిగ్ధంలో మీమాంసంలో పడ్డారు. వారు అన్నారు, బ్రదరు ఒక వీడియో చేయండి అని. సో నేను ఈ యొక్క వీడియో ఉద్దేశం కూడా ఎవరైతే యాప్ డౌన్లోడ్ చేసుకోవటానికి అవస్థ పడుతున్నారో, బ్యాకప్ ఇంపోర్ట్ చేసుకోవడానికి అవస్థ పడుతున్నారో వారి కోసం ఈ వీడియో నేను చేస్తున్నానండి. చూడండి, నా ఇది వేరే ఫోన్, ఇది కొత్త, ఇది వేరే ఫోన్. ఇది ఇందులో ఎక్కడా కూడా ఈ రిమిక్స్ యాప్ కానీ ఎక్కడా కూడా నేను ఇన్స్టాల్ చేయలే. ఇది చూడండి, ఎక్కడా కూడా మీరు చూడొచ్చు. ఇది రిమిక్స్ అని కొట్టాను, రిమిక్స్ ఎక్కడా కూడా నేను ఎక్కడా కూడా లేదు. అయితే దీన్ని కొత్తగా నేను ఈ ఫోన్లో నేను ఇన్స్టాల్ చేసి అదే రీతిగా బ్యాకప్ కూడా నేను ఇంపోర్ట్ చేసి చూపిస్తాను. తద్వారా మీరు చక్కగా మీ ఫోన్లో మీ డివైజుల్లో ఈ స్టెప్స్ ఫాలో అయ్యి యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, డౌన్లోడ్ చేసుకోండి, బ్యాకప్ డౌన్లోడ్ చేసుకుని చక్కగా దీంట్లో ఇంపోర్ట్ చేసుకుని మీరు ప్లే చేసుకుని దేవుని స్తుతించండి. చూడండి, నేను నేను వీడియోలోకి వెళ్తున్నాను, I mean నేను స్టెప్స్లోకి వెళ్తున్నాను. మీరు చక్కగా మీరు దీన్ని చూసి గమనించి మీ మొబైల్లో మీరు ఈ స్టెప్స్ ఫాలో అవ్వండి. ఓకే, చూడండి, నీ ఈ యొక్క నేను ఏదైతే గత వీడియోలో నేను పోస్ట్ చేశానో డిస్క్రిప్షన్లో ఈ రెండు లింక్స్ పెట్టాను. అయితే ఫస్ట్ లింక్ నేను ఏం పెట్టానంటే రిమిక్స్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని ఫస్ట్ లింక్ పెట్టాను. దాన్ని నేను క్లిక్ చేస్తున్నాను. చూడండి, ఇదిగో క్లిక్ చేసిన వెంటనే ఈ రీతిగా వస్తుంది. స్క్రీన్ గమనిస్తున్నారా? ఈ రీతిగా వచ్చిన వెంటనే మీరు ఇది డౌన్లోడ్ ఇది డౌన్లోడ్ అన్న ఆప్షన్ చూసారా, దీన్ని క్లిక్ చేయొచ్చు, పైన దీన్ని కూడా క్లిక్ చేయొచ్చు. చూడండి, నేను దీన్ని దీన్ని క్లిక్ చేస్తున్నాను. చూడండి, కొంచెం టైం పడుతుంది ఎందుకంటే నెట్వర్క్ సిగ్నల్ స్లోగా ఉన్నాయి. చూడండి, డౌన్లోడ్ ఎనీవే ఉంది కదా, ఈ డౌన్లోడ్ని చూడండి, డౌన్లోడ్ ఎనీవే ఉంది, డౌన్లోడ్ క్లిక్ చేయండి. ఈజీ అని మీరు మీకు ఇబ్బంది పడవసరం లేదు, నేను సులువుగానే ఇచ్చాను. చూడండి, డౌన్లోడ్ అగైన్, ఇలా డౌన్లోడ్ అవుతుంది.
ఇక డౌన్లోడ్ కంప్లీట్ అయిపోయింది. ఇక డౌన్లోడ్ కంప్లీట్ అయిపోయింది. దీన్ని కంప్లీట్ అయిన దాన్ని ఇలా క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన వెంటనే ఇన్స్టాల్ చేయమంటారు, క్యాన్సిల్ చేయమంటారు అని ఆప్షన్స్ అడుగుతుంది. మీరు ఇన్స్టాల్ అయినా నొక్కండి, ఇన్స్టాల్ అవుతుంది, ఇన్స్టాలింగ్ అవుతుంది. ఓపెన్, యాప్ ఓపెన్, ఎక్కువ టైం పట్టదు. ఇదిగోండి యాప్ ఇన్స్టాల్ అయిపోయింది. ఈజీయే, మీరు ఏమి కొంచెం మీరు పేషెన్స్గా చేస్తే అయిపోతుంది. While while using this app చూసారా, అయిపోయింది ఈజీగా. ఇగో ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు నో thanks. ఇప్పుడు మీరు యాప్ స్మూత్గా ఇన్స్టాల్ అయిపోయింది మన మొబైల్లో. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఏంటంటే బ్యాకప్ మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఓకే, నేను మళ్ళీ వీడియోలోకి వెళ్తున్నాను. నెక్స్ట్ యాప్ ఇన్స్టాల్ అయిపోయింది. ఇప్పుడు నేను బ్యాకప్ ఇన్స్టాల్ చేయాలి, బ్యాకప్ ఇంపోర్ట్ చేయాలి. ఇప్పుడు సెకండ్ ఫైల్, సెకండ్ ఫైల్ ఉంది చూసారా, ఇది సెకండ్ ఫైల్ చూసారా, ఇది. Okay right. ఇప్పుడు ఇవన్నీ బ్యాకప్ అన్నమాట. చూసారా, టూ ఫోర్ సుగుణాల సంపన్నుడ tabla two four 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 six eight six eight. ఇందులో తబలా ఉన్నది, వెస్ట్రన్ ఉన్నాయి, థర్టీ సిక్స్ బ్యాకప్స్ అండి. ఇవన్నీ కూడా థర్టీ సిక్స్ బ్యాకప్ ఫైల్స్ ఇవన్నీ కూడా అన్నీ ఉన్నాయి దీంట్లో. నాకు తెలిసి మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అన్నీ కవర్ అయినాయి. అడ్వాన్స్ చాలామంది బ్రదర్స్ అడుగుతున్నారు, అవి అంత అడ్వాన్స్ నేను చేయలేదు బ్రదరు, ఎప్పుడైనా చేస్తే మీకు తప్పకుండా షేర్ చేస్తాను. కొంతమందికి ఇలా రావచ్చు, కొంతమంది స్క్రీను ఇలా కూడా రావచ్చు. ఇది పోర్ట్రైట్ మోడు, ఇది ల్యాండ్స్కేప్ మోడ్. రెండు వచ్చినప్పుడు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా నేను వివరంగా చెప్తాను. ఇలా ఉన్నప్పుడు ఈ డౌన్ యారోని చూసారా, ఈ డౌన్ యారో కొట్టండి. కొట్టినప్పుడు కొన్ని ఫైల్స్ డౌన్లోడ్ అవుతాయి. ఇగో ఫైల్స్ ఇగో ఇక్కడ మరలా చూడండి, దీన్ని డౌన్లోడ్ చొక్క ఇగో డౌన్లోడ్ అవుతున్నాయి ఫైల్స్ చూసారా, మీ మొబైల్లో డౌన్లోడ్ అయిపోతాయి. ఓకే, ఇది అయిపోయింది. మరలా ఇది కొంచెం బ్యాక్కి వెళ్ళి మరలా ఇంకోటి ఇంకో శాంపుల్ చూపిస్తాను మీకు. ఇది అతి పరిశుద్ధుడు అని ఉంది కదా, ఇగో ఇది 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 డౌన్లోడ్ చేయండి. ఇక్కడ ఉంది చూసారా పైన యారో, ఇది మీకు చూపిస్తాను క్లియర్గా. మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను చూడండి. స్క్రీన్ ఇది ఇదిగో అతి పరిశుద్ధుడు అని చూసారా, ఈ డౌన్ యారో మీద క్లిక్ చేయండి. సారీ, ఇది దీన్ని క్లిక్ చేసిన వెంటనే పైన ఇంకో డౌన్ యారో ఉంటుంది చూడండి, ఇది ఇలా చూసిన డౌన్లోడ్ అవుతుంది. ఇదిగోండి డౌన్లోడ్ అవుతుంది. నాకు మొబైల్ నెట్వర్క్ అందుకని కొంచెం స్లోగా ఉంది. మీ వైఫై అయితే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఆల్రెడీ ఇక్కడ మూడు ఫైల్స్ డౌన్లోడ్ అవుతున్నాయి చూసారా. సుగుణాల సంపన్నుడా, బ్రతికెద నీ కోసం, అతి పరిశుద్ధుడా, చూసారా ఇది డౌన్లోడ్ అవుతుంది. అందుకని కొద్దిగా స్లోగా ఉంది ప్రాసెస్. తర్వాత చూడండి అలాగ ఒక్కోటి ఒక్కోటి మీరు డౌన్లోడ్ చేసుకోవటమే ఈజీయే. చూడండి ఈ టూ ఫోర్ కూడా కొన్ని ఫైల్ డౌన్లోడ్ అయిపోయినాయి. చూడండి ఈ ఫోర్ ఫోర్ నేను డౌన్లోడ్ చేస్తాను మరలా. ఇది ఇగోండి చూడండి ఈ ఫోర్ ఫోర్ నేను డౌన్లోడ్ చేస్తాను. ఈ డౌన్ యారో చూసారా, ఇది నొక్కండి అంతే. నొక్కిన వెంటనే పైన మళ్ళీ ఇంకో డౌన్ యారో వస్తుంది ఇక్కడ చూడండి, ఇది నొక్కాలంతే. కొంచెం నెట్వర్క్ నాకు చూసారు స్లో, చిన్న సిగ్నల్స్ లేవు అందుకని స్లోగా ఉంది ప్రాసెస్. ఇదిగోండి డౌన్లోడ్ అయిపోయింది అంతే. అలాగా ప్రతిదీ కూడా అలాగే. ఒక్కోసారి గ్రిడ్ స్క్రీన్ కొంతమంది ఇలా రావచ్చు, మీరు గాబరా పడవసరం. ఇలాగ వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే ఇదిగోండి ఇది క్లిక్ చేసి పైన డౌన్ యారో కొడితే ఇవన్నీ కూడా మీ ఫోన్లో అన్నీ డౌన్లోడ్ చేసేసుకోవాలి. ఫైల్స్ ఫైల్స్ అన్నీ కూడా డౌన్లోడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ డౌన్లోడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ చూపించాలంటే వీడియో లెంగ్త్ అయిపోతుంది, అందుకని నేను నాలుగో ఐదో నేను డౌన్లోడ్ చేశాను. ఓకే, ఇలాగ అన్నీ డౌన్లోడ్ చేసేసుకోవాలి మీ మొబైల్లోకి. చూడండి అన్నీ డౌన్లోడ్ అయిపోయింది. నాలుగైదు డౌన్లోడ్ చేశాను. సిక్స్ ఎయిట్ టూ ఫోర్ బ్రతికేదే నీకోసమే, అతి పరిశుద్ధుడ ఫోర్ ఫోర్ ఇలా కొన్ని కొన్ని డౌన్లోడ్ చేశాను. ఇలా డౌన్లోడ్ చేసిన తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటి, లాస్ట్గా యాప్లోకి వెళ్ళాలి. ఇది ప్రాముఖ్యమైనది. యాప్లోకి వెళ్ళిన తర్వాత మనం ఫస్ట్ ఇన్స్టాల్ చేస్తున్నాం చూసారు యాప్, అది యాప్లోకి వెళ్ళిన తర్వాత చూడండి ఇక్కడ లెఫ్ట్ సైడ్ త్రీ లైన్స్ ఉన్నాయి చూసారా, ఇది మెనూ, ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ప్రాజెక్ట్స్, ఈ ప్రాజెక్ట్స్ని క్లిక్ చేయండి. ఈ ప్రాజెక్ట్స్ని క్లిక్ చేసిన తర్వాత పైన ప్యాక్స్, ఈ ప్యాక్స్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇంపోర్ట్ ఏ ప్యాక్, ఇదిగో ఇప్పుడు మనం ఏదైతే ఫైల్స్ డౌన్లోడ్ చేసామో అవన్నీ ఇందులోకి వస్తాయి. చూడండి నేను టూ ఫోర్ సిక్స్ ఎయిట్ చూపిస్తాను తబలా, ఇదిగోండి ఇంపోర్ట్ అయిపోయింది. మరలా ఇంపోర్ట్ ఏ ప్యాక్, బ్రతికైతే నీకు ఇంపోర్ట్ అయిపోయింది. మరలా ఇంకోటి సిగ్నల్ సంపన్నుడు ఇంపోర్ట్ అయిపోయింది. అంతే ఈజీయేనండి. ఒకసారి మరలా బ్యాక్కి వెళ్ళి ఇప్పుడు ఇప్పుడు మన ప్రాజెక్ట్స్లో ఇవన్నీ ఇంపోర్ట్ అయినాయి. ఒక సాంగ్కి నేను ప్లే ప్లే చేస్తాను చూడండి, సిక్స్ ఎయిట్ తబలా. ఇందులో వెస్ట్రన్ ఉన్నాయి, తబలా ఉన్నాయి, అన్నీ ఇందులో కాంబినేషన్స్ ఉన్నాయి. సిక్స్ ఎయిట్ ఇదిగో నేను ఒక లూప్ ప్లే చేస్తాను.
మిక్సర్ కనెక్ట్ చేశాను, సిక్స్ ఎయిట్ ప్లే అవుతుంది. కొంచెం టెంపో తగ్గిస్తాను, స్పీడ్ అయింది. మిక్సర్ కనెక్ట్ చేశాను, ఇదిగోండి mixer mixer connect sorry monitor connect చేశాను, క్షమించండి. ఇదిగోండి సిక్స్ ఎయిట్, ఇది సిక్స్ ఎయిట్లో సాంగ్స్ కొంచెం స్లో సాంగ్స్ ఉంటాయి, దానికి సూట్ అవుతుంది. నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును యేసు, నిన్నే ప్రేమింతును నెవెనుదిరుగా, నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నిరసించక సాగెదా నెవెనుదిరగా. వెస్ట్రన్. నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును యేసు, నిన్నే ప్రేమింతును నెవెనుదిరుగా, నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నిరసించక సాగెదా నెవెనుదిరుగా. మధ్యలో బ్రేక్ లైక్ కూడా చేసుకోవచ్చు. నిన్నే ప్రేమింతును. సో ఇలాగా మనం ఫైల్స్ని డౌన్లోడ్ చేసుకుని మన యొక్క మన సాంగ్ని బట్టి టెంపో తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. అదే రీతిగా నేను నాలుగే బ్యాక్ మూడే బ్యాకప్స్ ఇంపోర్ట్ చేశాను. ఎందుకంటే చా అన్ని thirty six thirty five import చేయాలంటే వీడియో లెంగ్త్ అవుతుంది, మీకు కూడా కొంచెం బోరింగ్గా ఉంటుందని చెప్పి నేను షార్ట్కట్లో చేస్ చేశాను. చూడండి, మరలా నేను చెప్తున్నాను, ఒకసారి యాప్ డౌన్లోడ్ అయిపోయిన తర్వాత ఇన్స్టాల్ చేసిన తర్వాత రైట్ సైడ్ క్లిక్ చేసి ప్రాజెక్ట్స్ క్లిక్ చేసి ప్యాక్స్ క్లిక్ చేసి ఇక్కడ ఇంపోర్ట్ ఏ ప్యాక్ ఇది క్లిక్ చేస్తే ఇక్కడ మన మొబైల్లో అంతకుముందు మనం ఏదైతే డౌన్లోడ్ చేస్తో అవన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. అప్పుడు ఒక్కోటి ఒక్కోటి ఇంపోర్ట్ చేసుకోవడం ఈజీయేనండి. కాకపోతే ఒక్కొక్కసారి కొన్ని కొన్నిసార్లు ఎందుకు ఇష్యూస్ వస్తున్నాయంటే మొబైల్లో నెట్వర్క్ ఇష్యూస్ కానీ సఫిషియంట్ ఇంటర్నెట్ లేకపోవటం కానీ కొన్ని కొన్ని రావచ్చు. మీరు ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఆశిస్తున్నాను. ఎవరైతే గత వీడియోలో యాప్ డౌన్లోడ్ చేసుకోవటం ఇబ్బంది పడిన వారు, ఫైల్స్ డౌన్లోడ్ చేసుకుని ఇబ్బంది ఇబ్బంది పడిన వారికి ఈ వీడియో యూజ్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. మీకు ఏ రీతివైనా సందేహం ఉన్నా మీరు నా కామెంట్ రూపంలో తెలియపరచవచ్చు. నేను మీకు నేను నా టైంలో, నాకు ఫ్రీ టైంలో నేను చూసి మీకు ఖచ్చితంగా రెస్పాన్స్ ఇస్తాను, రిప్లై ఇస్తాను. ఇమీడియట్గా నేను ఇవ్వలేకపోవచ్చు, నేను కూడా నా వర్క్లో నేను బిజీగా ఉంటాను కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేను రిప్లై ఇవ్వటానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఎవరైతే యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వాళ్ళు ఉంటారో చూడండి, మన బ్రదర్స్ ఎవరైనా ఇబ్బంది పడితే కొంచెం మీ యొక్క వాళ్ళకి సందేహాన్ని మీరు మీరు కూడా వాళ్ళకి క్లియర్ చేయండి. మనం ఒకరికొకరు ఒకరికొకరుగా మనం సహకరించుకుంటూ దేవుని గణపరుద్దాం. మనం సహోదరుల ఐక్యంగా కలిసి ఉండటం ఎంత మేలు, ఎంత మనోహరం అని దేవుని వాక్యం ఉంది కదా. ఈ రీతిగా మనం చక్కగా ఒకరికొకరికి మనం సహకరించుకుంటూ మన సంఘాల్లో, మన యొక్క కుటుంబ ప్రార్థనలో, వ్యక్తిగతంగా ఈ యొక్క యాప్ యూజ్ చేసుకుని చక్కగా దేవుని మహింపరచుదాం. రాబో దినాల్లో బ్రదర్ చాలామంది keyboard MIDI keyboard MIDI tones అడిగారు. నా దగ్గర రోలాండ్ ఎక్స్పీఎస్ టెన్ ఉంది. వారికి కూడా నేను ఇవ్వటానికి నేను ప్రయత్నం చేస్తాను. కొంచెం నేను ఫ్రీ చూసుకుని వీలైనంత త్వరగా నేను ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మీ కామెంట్స్ కూడా నేను చదువుతున్నాను. చాలామంది కూడా యూజ్ అయ్యిందని నన్ను కూడా చాలామంది కూడా అప్రిషియేట్ చేస్తున్నారు. చాలా సంతోషం అండి. నేను దేవుని పరిచర్యలో ఉన్నాను. నేను అనేక మందికి నేను ఇచ్చిన ఫైల్స్ మీరు యూజ్ చేసుకుని దేవుని మహింపరచాలని ఉద్దేశంతో నేను ఇచ్చానండి. చక్కగా మీరు గణపరుద్దాం, దేవుని గణపరుద్దాం, మహింపరచుదాం అండ్ రాజ్యం కోసం మనం ప్రయాసపడదాం. అనేక మంది మన సాక్షులుగా ఉందాం. నా గురించి కూడా ప్రార్థన చేయండి, నా పరిచర్య గురించి కూడా ప్రార్థన చేయండి. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసి ఒక టెన్ ఇయర్స్ నేను గల్ఫ్ కంట్రీస్లో, హైదరాబాద్లో పనిచేసి నేను పరిచర్యలో ఇప్పుడు నేను ఉన్నాను. మీరు నా గురించి ప్రేయర్ చేయండి. ఇంకా రాబో దినాల్లో చక్కగా నాకు ఏదైతే నేను చేసుకున్నానో అవన్నీ మీకు షేర్ చేస్తాను. కొన్ని కొన్ని నేను చేసుకున్నాను, కొన్ని కొన్ని ఫ్రెండ్స్ దగ్గర నుంచి కూడా నేను సా సేకరించాను. మొత్తం నేను నాయే కాదండి, కొన్ని కొన్ని సేకరించాను. రాబో దినాలు అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. చక్కగా మీరు వినియోగించుకోండి. అలాగే దేవుని వాక్యాన్ని కూడా మీతో పంచుకుంటాను. యవనస్తులు అందరూ కూడా దేవుని వాక్యం విని దేవుని వాక్యంలో మనం బలపడదాం. నా గురించి కూడా మీరు మీ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుని, నా పేరు బ్రదర్ శామ్యూల్. మీ అందరి గురించి నేను ప్రార్థన చేస్తాను. నా గురించి కూడా మీరు ప్రేయర్ చేయండి. ఇంతటితో నా వీడియోని నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. మరొక వీడియోలో మరొక సందర్భంలో మనం అందరం కలుద్దాం. Bye. Thank you. Thank you. God bless you.